ఒకడు చెట్లు నాటగా వర్షము పెంచును. వర్షం పెంచాలి. ఒక ఆకు రావాలంటే ఏం జరగాలి? మొక్కకు ఆకు రావాలంటే, చెట్టుకు ఆకు రావాలంటే వర్షము రావాలి. వర్షము కురిస్తే మొక్క వస్తుంది, ఆ మొక్కకి ఆకు వస్తుంది. ఆకుని తింటది మేక, ఆ మేకను తింటది పులే. అర్థమైందా? నేను చెప్తాను మరి, నేను రచయితనే కదా. ఆకును తింటది మేక, మేకను తింటది నేను. మేకను తింటావు నువ్వు, ఆ మేకను తింటారు ఆదివారం క్రైస్తవులు కేజీలు కేజీలు. మేక రావాలంటే ఆకు ఉండాలి, ఈ ఆకు రావాలంటే మొక్క ఉండాలి, ఆ మొక్క రావాలంటే, ఆ మొక్క పెరగాలంటే చెట్టు ఉండాలి, ఆ చెట్టులో నుండే ఆకు రావాలి, ఆ చెట్టు పెరగాలంటే వర్షం ఉండాలి, ఆ వర్షము రావాలంటే దేవుడు ఉండాలి. ఇది కాదరా దేవుడు.